Tuberculosis అనే డిసీజ్ ఇప్పుడు దాకా మన దగ్గర యాక్టివ్గానే ఉంది. ఇండియాలో మొత్తం వరల్డ్లో ఉన్న లోడ్లో వన్ ఫోర్త్ మన దగ్గరే ఉంది. ఇది మన డిసీజు, మనమే దీని మీద పనిచేయాలి. ఏమైనా సిమ్టమ్స్ ఉంటే మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. కొత్త కొత్త రిజీమ్స్ అన్నీ వచ్చాయి. కొన్ని మల్టీ డ్రగ్ రెసిస్టెన్స్ కూడా ఇప్పుడు కొత్త ఓరల్ మెడికేషన్ అయితే వచ్చింది. ఆరు నెలలు ట్రీట్మెంట్ తీసుకోవాలి. మీకేమైనా ఉంటే tuberculosis మధ్యన మాత్రం ట్రీట్మెంట్ ఆపొద్దు. tuberculosis అనేది ఒక బ్యాక్టీరియా వలన వస్తుంది. దాని పేరు మైకోబ్యాక్టీరియం tuberculosis. దీన్ని వలన ఏమవుతుంది అంటే మనకి ఏరోసాలిక్ డ్రాప్స్, మీరు ఇన్ఫెక్టెడ్ పర్సన్ ఏరోసాల్ డ్రాప్లు వదిలితే అది మన దగ్గరికి వచ్చి మన ఇమ్యూన్ సెల్లో కూర్చొని అక్కడే ప్రొలిఫరేట్ అవుతుంది. దానివల్లనే మనకి డిసీజ్ వస్తుంది. డిసీజ్ వచ్చిన తర్వాత ఆ దానికి మొత్తం మూడు ఛాన్స్ ఉన్నాయి. ఒకటి ఎలిమినేట్ అయిపోతుంది, దానిలో మన ఇమ్యూనిటీ బాగుంటే అది ఎలిమినేట్ అవుతుంది. రెండోది లేటెన్సీ, అది ఎక్కడికి వెళ్ళదు, మన బాడీలోనే ఉంటుంది, కానీ ఎలిమినేట్ కూడా అవ్వదు. మూడవది ఏంటంటే మంచి యాక్టివ్ డిసీజ్ వస్తుంది. యాక్టివ్ డిసీజ్ వచ్చినట్టయితే మనం యాంటీబయాటిక్స్ తీసుకొని తగ్గించుకోవాలి. సో నేను పనిచేసేది tuberculosis బ్యాక్టీరియా మీద. మేము పనిచేసేదంతా దానిలో ఏమేమి జీన్స్ ఉన్నాయి. ఒక tuberculosis బ్యాక్టీరియాలో, మైకోబ్యాక్టీరియం ట్యూబర్కులాసిస్లో నాలుగు వేలు జీన్స్ ఉన్నాయి. నాలుగు వేలు నాలుగు వేలలో ఇప్పుడు దాకా రెండు వేలు మాత్రమే తెలుసు ఏం చేస్తున్నాయి ఏం చేయలేదని. మేము వాటి మీదే పనిచేస్తూ ఉంటాం. కనుక్కోవడానికి ఇవేమి చేస్తున్నాయి, వాటి రోల్ ఏంటి, అవి వాటి ఆ జీన్స్ మనకి మన బ్యాక్టీరియాకి ఎంత ఇంపార్టెంట్, మనం వాటిని టార్గెట్ చేసుకోవచ్చా, టార్గెట్ చేసుకునే అవకాశం ఏమైనా ఉందా, ఎలా సర్వే అవుతుంది, ఇవి కనుక్కోవడమే నా research. Vinay Nandicoori, C C M B director.